ఐ పోలవరం మండల వ్యాప్తంగా మేడే వేడుకలను కార్మిక సంఘాలు ఘనంగా నిర్వహించాయి. మండలం పరిధిలోని గుత్తినిదీవి వేమవరం గ్రామంలో మేడే ఉత్సవాలు ఐ పోలవరం తాపీ మేస్త్రీల సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. అనంతరం సంఘం అధ్యక్షులు లంకలపల్లి చిట్టిరాజు జెండాను ఆవిష్కరించి మేడే వేడుకల గురించి, సంఘం అభివృద్ధికి సంబంధించిన అంశాలపై మాట్లాడారు. శ్రమజీవులు మండుటెండలు, చలిని, వర్షాన్ని సైతం లెక్క చేయకుండా నిరంతరం శ్రమిస్తారని అన్నారు. శ్రామికుడు రేయింపవళ్లు అలుపెరగకుండా కష్టపడతారని అన్నారు. కార్మికులంతా ఐకమత్యంగా ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో చోడిశెట్టి రమేష్, సురేంద్ర, ఏడిద పట్టాభిరామయ్య, సత్తికొండ జీవ, స్వామి, ఏ సత్యనారాయణ, జి సత్యనారాయణ, దాసరి శ్రీను, శివ, విష్ణు, చక్రం, శంకరం, పెసంగి మణికంఠ, గంగాధరం తదితరులు పాల్గొన్నారు.
కోరుతున్నాం.
ఎర్రగారు, మూలపాలెం మరియు ఎదుర్లంక మన తాపీ మేస్త్రులు, కార్మిక సోదరులు అందరికీ మేడే శుభాకాంక్షలు. ఈ మేడే సందర్భంగా ఏంటంటే మన కార్మికులందరూ సహనంగా అందరూ సమానంగా ఉండాలని కోరుకుంటూ, అలాగే ప్రతి ఒక్కరికి కూడా బాధ్యత ఉంటుంది. ఆ బాధ్యత ప్రకారం అందరూ కూడా మలుచుకుంటే ఈ యొక్క కార్మిక దినోత్సవం సందర్భంగా మనకి ప్రభుత్వం నుంచి వచ్చే నిధులను, ఎటువంటి ఏమైనా అవసరాలను కూడా మనం ప్రభుత్వం నుంచి రాబట్టడానికి అన్ని విధాలా సహకరించిన వాళ్ళు.
మరి ఈ కార్యక్రమం నిమిత్తం మరి ఎన్నో సంవత్సరాలుగా మనం జరిపించుకుంటూ ఈ మేడే దినం కార్మికుల దినోత్సవం కనుక మరి మనం అందరం ఈ యొక్క కార్యక్రమాన్ని జరిపించుకుంటూ ఉన్నాం. దీనికి ఎన్నో కొన్ని అవకాశాలు ఈ యొక్క కార్మికులకు ఉన్నాయి, దాన్ని మనం నిరోధించుకోలేకపోతున్నాం. దయచేసి అందరం కలిసికట్టుగా ఉండి కమిటీ సభ్యులు, ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు, క్యాషియర్ గారు అందరూ ఉండి ఈ యొక్క కార్యక్రమంలో మరి ముందుకు సాగాలని ఆశిస్తూ ఉన్నాను. మరి అలాగే కొన్ని కొన్ని మనకి.
ఐకమత్యంగా ఉండేలాగా చూస్తామని దీనికోసం.